అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు yuva raithu pawan యూట్యూబ్ ఛానల్ అండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు కామెంట్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయడానికి ప్రయత్నించండి అనమాట. విషయం ఏంటంటే ఇంకొక 15 డేస్లో చాలామంది మిరప తోటలు వేయడం స్టార్ట్ చేస్తారనమాట. సో కావున మనము మిరప తోటలో ఎక్కడ లాస్ అవుతున్నాము, గత సంవత్సరం అయితే చాలామంది మిరప తోటలో బొబ్బరి తెగుళ్ళు మనకు వేధించే సమస్య, ప్రధాన సమస్య బొబ్బరి తెగుళ్ళు అనమాట. ఆ కారణంగా చాలా చాలా మంది చిన్న స్టేజ్లోనే అనమాట ఆ మిరప తోటలు దున్నేయడము, మళ్ళీ తెచ్చి నారు తెచ్చి వేయడము అదంతా జరిగిందనమాట. అయినప్పటికీ పోయినసారి మనకు వెదర్ అనేది ఏమాత్రం కూడా అనుకూలించలేదు కాబట్టి వైరస్ అనేది ఆగలేదండి. అంతెందుకు మా విలేజ్లోనే మా ఊరు మొత్తము 90% వైరస్తోనే ప్రతి ఒక్కరు 15 క్వింటాలకు మించి ఎవరు తీయలేదనమాట. ఎంత కాదన్నా మా విలేజ్లో ప్రతి సంవత్సరము 30 క్వింటాల్ పైగానే తీసే రైతులు 15 క్వింటాలకి లోపే 5 క్వింటాలు 10 క్వింటాలు ఆ విధంగా అయిందంటే మనకు ఎలాంటి వాతావరణం ఉంది, దాంతోపాటు వర్షపాతం అనేది లాస్ట్ ఇయర్ తక్కువే అనమాట. కావున మనము అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితి అనుకూల పరిస్థితిలో ఎలా మనము వీటిని అన్నింటినీ అధిగమించి మంచి ఈల్డింగ్ తీయాలి, మిరప పంటను ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందామండి. మనము ముందుగా వైరస్ రాకముందే మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనే విషయం అయితే ఈ వీడియోలో చెప్తానమాట. దయచేసి ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాంతోపాటు మీ తోటి ఫార్మర్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. ఇదిగోండి మిత్రులారా, ఇదేనండి hm ఆర్గానిక్స్ వాళ్ళది virofin అనమాట. ఈ మందుని కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మీ మిరప పంటలో వచ్చేటువంటి ఈ బొబ్బెర తెగుళ్ళు, Gemini virus ఏదైతే ఉందో వాటిని అయితే మనము కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఈ మందును వచ్చేసి మనము ఈ ముడత మందులు, ఈ త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లైకి సంబంధించిన మందులను అయితే మనము స్ప్రే చేసుకోవాలండి. అలా చేసుకున్నట్లయితేనే దీని యొక్క రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది మనకు త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై మీద పనిచేయదు. ఓన్లీ ఈ మిరప పంటలో వచ్చేటువంటి ఏవైతే మనకు ఈ Gemini virus సంబంధించిన వైరస్ ఉందో ఈ వైరస్ని మాత్రమే ఇది చంపగలుగుతుంది. దాంతోపాటు వేరొక మొక్కకి స్ప్రెడ్ కానియకుండా ఇది ఆపగలుగుతుంది అనమాట. కావున మీరు ముడత మందులు అంటే మీరు పెగాసస్ ఉంది, పెగాసస్ అయినా తీసుకోండి, లేదా ఫిప్రోనిల్ 40%, దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ 40% అనే ఈ తానేదార్ అనే మందు ఉందన్నమాట. ఈ మందుని స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మీకు ముడత అయితే క్లియర్ అవుతుంది. పై ముడత ఉంటే పై ముడత మీద మంచిగా పనిచేస్తుంది అనమాట. దాంతోపాటు వైట్ ఫ్లై మీద కూడా పనిచేస్తుంది. కావున ఇది స్ప్రే చేసిన తర్వాత hm ఆర్గానిక్స్ వాళ్ళది వైరోఫిన్ని స్ప్రే చేసుకోవడానికి ప్రయత్నించండి. దీని యొక్క డోసెస్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే 100 ml per ఎకరా అనమాట. సో 80 లీటర్స్ వాటర్లోనే స్ప్రే చేయడానికి ప్రయత్నించండి. ఈ స్ప్రేలో అయితే hm ఆర్గానిక్స్ వాళ్ళది వైరోఫిన్లో ఎటువంటి మందుల్ని, కెమికల్స్ని కలపొద్దు అనమాట. అదేవిధంగా ఈ మందు స్ప్రే చేసిన ముందైతే ఖచ్చితంగా ముడత మందుల్ని స్ప్రే చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా మనము ఈ వైరస్ అనేది తెల్లదోమ వల్లనే, ఈ త్రిప్స్ వల్లనే వస్తుందని చాలామంది అనుకుంటున్నారు ఎక్కువగా. సో మీరు త్రిప్స్కి సంబంధించిన మందులనే స్ప్రే చేస్తున్నారు, కానీ వైట్ ఫ్లైకి తెల్లదోమ కనిపిస్తే మనకు బొబ్బెర వచ్చేస్తుంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అదే కనుక నిజమైతే అండి, ప్రతి ఒక్క మొక్క మీద తెల్లదోమ అనేది వాలి ఉంటుంది, ఖచ్చితంగా వాలుతుంది. అలాంటప్పుడు రావాలి కదా, అన్ని మొక్కలు ఆ టైంలోనే ఒకేసారి రావాలి కదా. అలా రావడం లేదంటే మీరు అర్థం చేసుకోవాలి, ఓన్లీ తెల్లదోమ వల్లనే కాదు మనకు బొబ్బెర తెగుళ్ళు వచ్చేది. మనకు న్యూట్రియన్స్ లోపిస్తే ఖచ్చితంగా కుచ్చు వచ్చేస్తుంది, ఆ ముడత వచ్చేస్తుంది, బొబ్బెర అనేది మనకు వైరస్ అనేది సిమ్టమ్స్ కనిపిస్తుంటుంది అనమాట. కావున మనకు న్యూట్రియన్స్ అనేది మనకు మ్యాంగనీస్ ఉండొచ్చు, బోరాన్ ఉండొచ్చు, ఇంకా మెగ్నీషియం ఉండొచ్చు, మాలిబ్డినం ఉండొచ్చు. ఈ పలు రకాల న్యూట్రియన్స్ అనేది మనకు లోపిస్తే అక్కడ పోషకాలు అందక, ఆహారం అనేది దానికి అందక సక్రమంగా ఉండదు కాబట్టి మొక్క అనేది ముడుచుకుపోతుంది అనమాట. కావున ఆకులు అనేది అలా ముడుచుకుపోవడం వల్ల మనము బొబ్బరి అనుకొని బొబ్బరి మందులకి సంబంధించిన మందుల్ని స్ప్రే చేస్తుంటాం తప్ప మనం ఈ న్యూట్రియన్స్ని స్ప్రే చేయరండి. కావున స్ప్రే చేసే న్యూట్రియన్స్ కూడా క్వాలిటీ ఉన్నాయి, మంచి కంపెనీ మందుల్ని చేయండి. అలా చేసినట్లయితే మీరు చేసిన ఆ న్యూట్రియన్స్కి ఒక అందం అర్థం ఉంటుంది అనమాట. మీరు ఏదో చేశాము, స్ప్రే చేశాను, మ్యాక్స్ చేశానంటే మ్యాక్స్, అది ఏ కంపెనీ అనేది చూడరు, ఏందనేది చూడరు. మీరు మంచి రిజల్ట్ ఉండే మందుల్లో నాకు తెలిసిన వచ్చేసి మ్యాక్స్లో అగ్రోమిన్ మ్యాక్స్ చేసుకోండి, లేదా మీరు స్వర్ణఫల్ చేసుకోండి. స్వర్ణఫల్ చాలా చక్కటి రిజల్ట్ అనమాట. బ్రాండెడ్ కంపెనీ మందులనే చేయండి అనమాట. ఎందుకంటే మ్యాక్స్ కొట్టినా, మొన్న బోరాన్ కొట్టినా, జింక్ కొట్టినా అన్నట్టు చెప్తుంటారు, కానీ కొట్టే మందులు క్వాలిటీ ఉండే మందుల్ని స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తాయి. కావున ప్రతి ఒక్క రైతన్నలారా అర్థం చేసుకోండి. ఇంకేదైనా సలహాలు సందేహాలు కావాలన్నా నాకు కామెంట్ చేయండి మిత్రులారా. నెక్స్ట్ వీడియో మన తోట దుక్కులు ఏం వేయాలి, ఎలా చేయాలి, మనం ఇంకా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ప్రతిదీ చెప్తాను. ఓకే, మరి ఉంటానండి. Thank you.